మీరు మరో 10 అడుగులు ముందుకు వెళితే వరదలు పూర్తిగా తగ్గిపోతాయి. రాజకీయ నాయకులందరినీ ఏ బండకేసి ఉతికి ఆరేస్తే వాళ్ళ బుద్ధులు మారతాయో అర్థం కావటం లేదు. ఒక పక్కన వరదలతో జీవితాలు అతలాకుతలమై జనాలు గోల పెడుతుంటే, మరో పక్కన ఈ రాజకీయ నాయకులు వాళ్ళకి సహాయ సహకారాలు అందించటం మానివేసి మోకాళ్ల లోతు వరద నీటిలోకి దిగి కొందరు, నడుము లోతు వరద నీటిలోకి దిగి మరికొందరు, పీకలోతు వరద నీటిలోకి దిగి ఇంకొందరు ఆ వరదల పరిస్థితిని కూడా వీళ్ల రాజకీయ ప్రయోజనాలకు వేదికలుగా వాడుకుంటున్నారు. బాధితులకు బాధితులే అండ అన్నట్లుగా ఇక్కడ వరద బాధితులంతా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ ఒడ్డుకు చేరుకుంటున్నారు. ఈ రాజకీయ నాయకుల అండదండలతోనే కదా నదులు, చెరువులు, కాలువలు అన్నీ ఆక్రమణలకు గురై నేడు ఈ పరిస్థితి అందరికీ వచ్చింది. ఇంకా ఈ బాధ ప్రజలకు చాలదన్నట్లుగా ఈ వరదల్లో కూడా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ వరదలకు కారణం మీరంటే మీరు కారణమంటూ వరదల్లో ఫోటోషూట్లు, వీడియో షూట్లు చేస్తున్నారు. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.